మనమైతే మందు అయితే పోసి కలుపుకుంటాం. నట్టల మందు కొంచెం గడ్డలు కడుతుంది అని చెప్పేసి అయితే కలుపుతాను సిరంజితోని గిన్నెలో పోసిన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్ యాదవ్. మనం అయితే గొర్రెలకు నట్ల మందు అయితే పెట్టినాం. ఈ నట్ల మందు అయితే సురక్ష కంపెనీ ఇంట్లో పెట్టిన నట్ల మందు. ఇది ఎందుకంటే పొడుగు నట్ట నివారిస్తుంది. ఇది పెడితే మాత్రం గొర్రెకు కడుపులో ఉన్న పొడుగు నట్ట కానీ ఏదైనా నివారిస్తుంది. ఇది 1 లీటర్ మందు. ఈ మందు వచ్చేసి మన గొర్రెలకు 50 గొర్రెలకు వస్తుంది ఈ మందు. ఈ ధర 1300. ఇది ఒక్కొక్క గొర్రెకి ఎంత పెట్టాలంటే పెద్ద గొర్రెకి అయితే 15 ml పెట్టాలి, కొంచెం దూడలు అయితే 10 ml పెట్టాలి, పిల్లలు అయితే 5, ఇంకా చిన్న పిల్లలు అయితే 3 ml పెట్టాలి. ఇది పెట్టిన తర్వాత 12-1 గంటల దాకా గొర్రెలను ఇడవద్దు, నీళ్ళు తాగనియద్దు. నీళ్ళు తాగితే అవి నివారణ పడదు. ఖచ్చితంగా 12-1 గంటల వరకు నీళ్ళు తాగితేనే నట్లు అనేవి పడతాయి. మా గొర్రెలకైతే మందు పెడతాను మేము. ఈ మందు అయితే చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది ప్రతి 3 నెలలకు ఒకసారి నట్టల మందు అయితే పెట్టుకోవాలి. నట్టల మందు పెట్టడం వలన మనకు లాభం ఉంటుంది. నట్టలు నివారిస్తేనే గొర్రెకు బలం అనేది వస్తుంది. నట్టలు ఉండడం వలన గొర్రెలు బలవవు, బక్క బక్క అందులో బక్క పడతాయి మొత్తం. అందుకోసం 3 నెలలకు ఒకసారి నట్టల మందు అయితే నివారణ పెట్టుకోవాలి. ఇది పొడుగు నట్టకు మాత్రమే పనిచేస్తుంది. ఇది పెట్టిన తర్వాత ఖచ్చితంగా 3 నెలలకు మళ్ళీ ఒకసారి పెట్టుకోవాలి. ఇది పెట్టిన తర్వాత ఒక 15 రోజులకు మనం బలం టానిక్ అయితే వాడాలి. వాడితే కొంచెం గొర్రెలు పెట్టినాక వీక్ అవుతాయి. బలం టానిక్ పెడితే మళ్ళీ గొర్రెలు సెట్ అవుతాయి. ఇదైతే పక్కా వాడాలి. మేమైతే వాడినాం, మాకైతే మంచిగానే అనిపించింది. మళ్ళీ అందుకోసం ఈరోజు మళ్ళీ పెడతాను మందు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
మా మామ వాళ్ళ ఇంటికనైతే మందు పెడతాను. మా మామ గొర్రెలు పడతాడు, మా మామ పెద్ద కొడుకు మందు పెడతాడు, చిన్న కొడుకు అయితే కలర్ పూస్తాడు గొర్రెలు ఏర్పడనీకైతే.
అలా గొర్రె పోతు కూర్చాడు.
మనం అయితే మన గొర్రెల కాడ వీడియో తీసేటైతే ఎవరు లేరు, అందుకోసం మా మామ వాళ్ళు అయితే వీడియో తీస్తాను.
ఇటు ఊసిండు, ఎటు ఊసిండు, ఇటు ఊసిండు.
మేకపోతు కూర్చుందా, గొర్రెపోతు కూర్చుందా?
మేకపోతు.
మరి గొర్రెపోతు అంటారు.
మన గొర్రెలు తెలియాలంటే కలర్ పెట్టుకోవాలి, లేదంటే వేరే దగ్గర వేసుకోవాలి. మరి పెట్టిన గొర్రెకు మళ్ళీ 2 సార్లు పెడితే అవి బతకవు, చచ్చిపోతాయి. దెబ్బన మంది డోసు ఎక్కువైతే.
గనే.
పొద్దుకే మా ఇంట్లో ఉరికినావు మనం, పొద్దుకే మా ఇంట్లో ఉరికినావు అన్న.
ఇగో దీనికి
నువ్వు మా గుర్ర వచ్చేదాకా ఎక్కడ పోద్ది.
మేము సమయం నేనున్నాం.
ఎవరున్నారు అడగరాదు.
మళ్ళీ అబ్బో గిదిని పట్టుకోవాలి.
గొర్రెపోతు.
అబ్బో గిదిని పట్టుకుంటుందా? అబ్బో అబ్బో పండు ఇది దీనికి వేయాలే, బొట్టు పెట్టలే.
గొర్రెపోతు పెట్టలే. బొట్టు పెట్టలే, అది పెట్టలే పెట్టలే.
ఇగో ఈ గొర్రెకు పెడతాను మళ్ళీ వాటికి పోయి.
<laughs>
నువ్వు పెట్టుకో, నేను పెట్టుకోను.
మనమైతే గొర్రెలు అయితే ఇడతాను. మన గొర్రెలు అయితే
ఇటా నీళ్ళు అని రాదు, మళ్ళీ గోస పూసుకుంటా నీళ్ళు.
ఇడితేనైతే నీళ్ళకే దొరుకుతాయి గొర్రెలు. ఎందుకంటే ఈరోజు మనం మందు పెట్టినాం కదా, నీళ్ళు అయితే మందు పెట్టినాం కాబట్టి ఖచ్చితంగా నీళ్ళు తాగుతాయి. అందుకే కొంచెం పని అయిపోయాక నీళ్ళు తాగనియద్దు. గొర్రెలు అయితే నీళ్ళు తాగుతాయి మందు పెట్టినాం కాబట్టి. మంచిగా కరెంట్ పోతానే అయితే హౌస్ మీద తాగుతున్నాయి గొర్రెలు నీళ్ళు కదలకుండా. ఎండాకాలం కదా, మందు పెట్టినాం కాబట్టి.
గోళంలో కరెంట్ పోతేనైతే గోళంలో తాగుతాయి మన గొర్రెలు.
మళ్ళీ బయట వచ్చి మళ్ళీ తాగుతాయి. హౌస్ మీద కరెంట్ పోతానే తెల్లగా నీళ్ళు తాగుతాయి గొర్రెలు అయితే కదలకుండా.
మన గొర్రెలు తుమ్మకాయ బుక్కడానికి అయితే పోతున్నాయి. చెట్లలో తుమ్మకాయ ఉంటుంది. అటే బా.
నేను బుక్తానే తుమ్మకాయ అయితే. ఓ మొత్తం ఇడిచిపెట్టి కూడా పోతాను తుమ్మకాయని. మరి ఎట్లా ఉరుకుతుంది చూడు చెట్లలో మరి తుమ్మకాయ బుక్కమంటే. తుమ్మకాయ అంత ఇడిచిపెట్టి ఉరుకుతాను. దొరికినాడు దొరకని బాధ, దొరికినాడు ఇడిచిపెట్టి పోతాను అవి.
కాయ అంతా తీసిపెట్టి అయితే తుమ్మల వాడైతే మనకు కొరుకుతాను కదా. ఈరోజు అయితే మందు పెట్టినాం కదా, ఇక మన గొర్రెలు నీళ్ళు తాగినాయి. నీళ్ళు తాగినాక లోపల మందు అయితే మొత్తం కొరుకుతున్నట్టు, అసలు మేత్తలేవు, నడతలేవు గొర్రెలు, ఇటు కదులుతలేవు. కడుపు నిండా నీళ్ళు తాగినాయి. మందు అయితే మంచిగానే పనిచేసినట్టున్నది గొర్రెలకైతే. పురుగు కొడతానే కదులుతలేవు, మేత్తలేవు. మొత్తం వచ్చి ఎండనక నీడనక ఎండలనే పని, ఎండలనే పని. అది కూడా అయితే అసలు ఏడమంటే వాటికి అర్థం అట్లా మందు అంత ఆగమని చెప్తాం వాటిని. మనకైతే మందు మంచిగా పనిచేసింది. నట్టలు కూడా పడ్డాయి, పెద్ద పెద్ద నట్టలు పడ్డాయి. ఈ మందు అయితే పొడుగు నట్ట కోసమే పెట్టినాం మేము. ఖచ్చితంగా పొడుగు నట్ట అయితే పడ్డది. ఎండనక నీడనక అయితే తిరుగుతాను, అసలుకే పంటలు తిరుగుతాను, నిలబడతాను, మేత్తలేవు సరిగ్గా. మన గొర్రె పిల్ల అయితే పురుగు కొట్టింది. మందు నట్ట చూడు ఎట్లున్నదో, అంత పొడుగు నట్ట పడ్డది దానికైతే. చిన్న గొర్రె పిల్ల అయితే 3 నెలల పిల్లకే గంత నట్టున్నది. అగో అది 3 నెలల పిల్లే, కానీ దానికి నట్ట ఎంత ఉన్నదో చూడండి. మన మందు అయితే మంచిగానే పనిచేసింది మనకు. పురుగు కొట్టి నట్టలు అయితే పడ్డాయి. పురుగు కొడితే పని చేసినట్టే. దానికి గంత పొడుగు నట్టున్నది. ఇంకా గంత నట్టలు ఉన్న తర్వాత గొర్రె పిల్ల బలంగా ఉండమంటే ఎట్లుంటుంది అది? లోపల నట్టలు ఉన్న తర్వాత రెండు, మళ్ళీ ఒక్క నట్ట పోతే కాదు, రెండు నట్టలు ఉన్నాయి దానికి.
ఇంకా ఈరోజు అయితే మందు పెడితే గొర్రెలకు ఇంత పొడుగు నట్టలు పడ్డాయి. గొర్రె పిల్లకే పడ్డాయి నట్ట అయితే. అది ఇంత పొడుగు ఉన్నది, తక్కువ పొడుగు లేదు.
ఇంకో గొర్రె పిల్ల కూడా నట్ట అయితే పడ్డది. అట్లా పడ్డాయి. ఇక మన గొర్రెలు అయితే దొడ్డు తోలుతాను. అయితే మనకు మంచిగా పనిచేసింది మందు. గొర్రె అయితే సరిగ్గా మేయలే ఈరోజు. మేయలే కాబట్టి తొందరగా కొట్టుకొచ్చి అయితే దొడ్లో తోలుతాను. రేపటి నుంచి మంచిగా మేస్తాయి. నట్టలు అయితే నివారణ జరిగింది. మన నట్ట మంచిగా పనిచేసింది. అయితే గొర్రెల దొడ్లో తోలుతాను ఇక. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. Thank you friends. Bye.